హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీమాత్రే నమః. విశ్వసనామ సంవత్సరం, మాఘమాసం, ఉత్తరాయణము, శిశిర ఋతువు. ఈరోజు పంచాంగం. తేదీ జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు గురువారము, బృహస్పతి వాసరః. వివరాలు. తిథి శుక్లపక్షం ఏకాదశి. ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారము మధ్యాహ్నము నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషముల నుండి ఇరవై తొమ్మిదవ తేదీ గురువారము మధ్యాహ్నము ఒక గంట యాభై ఐదు నిమిషాల వరకు. తర్వాత తిథి శుక్లపక్షం ద్వాదశి. ఇరవై తొమ్మిదవ తేదీ గురువారము మధ్యాహ్నం ఒక గంట యాభై ఐదు నిమిషముల నుండి మరుసటి రోజు ముప్పైవ తేదీ శుక్రవారము ఉదయం పదకొండు గంటల తొమ్మిది నిమిషముల వరకు. నక్షత్రం రోహిణీ నక్షత్రం. ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయము తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషముల నుండి ఇరవై తొమ్మిదవ తేదీ గురువారము ఉదయము ఏడు గంటల ముప్పై ఒక నిమిషముల వరకు. తరువాత నక్షత్రం మృగశిర నక్షత్రం. ఇరవై తొమ్మిదవ తేదీ గురువారము ఉదయము ఏడు గంటల ముప్పై ఒక నిమిషముల నుండి మరుసటి రోజు ముప్పైవ తేదీ శుక్రవారము ఉదయం ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు. కరణం భద్ర. ఇరవై తొమ్మిదవ తేదీ గురువారము తెల్లవారుజాము మూడు గంటల పదిహేడు నిమిషముల నుండి మధ్యాహ్నం ఒక గంట యాభై ఐదు నిమిషముల వరకు. భవ ఇరవై తొమ్మిదవ తేదీ గురువారము మధ్యాహ్నము ఒక గంట యాభై ఐదు నిమిషముల నుండి ముప్పైవ తేదీ శుక్రవారము తెల్లవారుజామున పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషముల వరకు. యోగం ఐంద్రం అన్ని శుభకార్యాలకు మంచిది. ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారము రాత్రి పదకొండు గంటల యాభై మూడు నిమిషముల నుండి ఇరవై తొమ్మిదవ తేదీ గురువారము రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు. తరువాత యోగం వైధృతి. సూర్యచంద్రుల సమయము. సూర్యోదయము ఉదయము ఆరు గంటల యాభై రెండు నిమిషములు. సూర్యాస్తమానము సాయంకాలము ఆరు గంటల ఐదు నిమిషములు. చంద్రోదయము ఇరవై తొమ్మిదవ తేదీ గురువారము మధ్యాహ్నము రెండు గంటల ఇరవై ఆరు నిమిషములు. చంద్రాస్తమయము ముప్పైవ తేదీ శుక్రవారము తెల్లవారుజామున నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాలు. శుభ సమయం బ్రహ్మముహూర్తము ఉదయము ఐదు గంటల పదహారు నిమిషముల నుండి ఉదయము ఆరు గంటల నాలుగు నిమిషముల వరకు. అమృతకాలము రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషముల నుండి రాత్రి పది గంటల యాభై మూడు నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తాలు రాత్రి పన్నెండు గంటల ఆరు నిమిషముల నుండి రాత్రి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషముల వరకు. అననుకూలమైన సమయము రాహుకాలము మధ్యాహ్నము ఒక గంట యాభై మూడు నిమిషముల నుండి మధ్యాహ్నము మూడు గంటల పదిహేడు నిమిషముల వరకు. యమగండ కాలము ఉదయము ఆరు గంటల యాభై రెండు నిమిషముల నుండి ఉదయము ఎనిమిది గంటల పదహారు నిమిషముల వరకు. గుళిక కాలము ఉదయము తొమ్మిది గంటల నలభై నిమిషముల నుండి ఉదయము పదకొండు గంటల ఐదు నిమిషముల వరకు. దుర్ముహూర్తము ఉదయము పది గంటల ముప్పై ఆరు నిమిషముల నుండి ఉదయము పదకొండు గంటల ఇరవై ఒక్క నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నము మూడు గంటల ఆరు నిమిషముల నుండి మధ్యాహ్నము మూడు గంటల యాభై ఒక్క నిమిషముల వరకు. వర్జ్యం మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల నుండి మధ్యాహ్నము రెండు గంటల ఆరు నిమిషముల వరకు. గమనిక: ఈ సమయాలు స్థానిక అక్షాంశ రేఖాంశాలను బట్టి కొద్దిగా మారవచ్చు.